ప్రతి ఉదయం నూతన వాత్సల్యం. New mercies every morning. యేసుక్రీస్తు ప్రశస్త నామములో అందరికీ వందనాలు. మనకి నూతన వాత్సల్యం ఏమిటి అంటే ఆ దేవదేవుని యొక్క వాగ్దానాలే. అనేకమైన వాగ్దానాల్ని ఈ నూతన వాత్సల్యం అనేటువంటి కార్యక్రమం ద్వారా మీతో పంచుకుంటూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగును గాక. ప్రియమైన విశ్వాసులారా, దైవజనులారా, ప్రైజ్లారా, మీ దగ్గర నుంచి నేను ఒక సహాయం కోరుకున్నాను. అదేంటంటే ఈ వీడియోస్ చాలా ప్రేయర్ఫుల్గా ధ్యానం చేసి మీకు ఇస్తూ ఉన్నాను కదా, ప్లీజ్ లిజన్ కేర్ఫుల్లీ. తర్వాత షేర్ చేయండి, వేరే వాళ్ళు కూడా వినేటట్లుగా మీ గ్రూప్స్లో షేర్ చేయండి. పది మంది వినటం ద్వారా వాక్యం వారి జీవితాల్లో కార్యం చేస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్స్ తర్వాత చూద్దాం, అది దేవుని చిత్తం. మనం ఫేమస్ అవ్వటానికి చేయట్లేదు, ఆశీర్వాదకరంగా ఉండాలని మాత్రమే చేస్తాం. Please do me a favour. God bless you. Praise the Lord dear ones. దేవుని అందలి భయభక్తి అంటే ఏంటో ఒక వీడియో చేశాను నేను. భయభక్తులు గలవారికి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒకటి, భయభక్తులు గలవారి కొరకు దేవుడు దాచిన మేలు ఎంతో గొప్పది. కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా, ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో దేవుడు వాళ్ళకి కోరుకోవలసిన మార్గాన్ని బోధిస్తాడట. కీర్తన ఇరవై ఐదు పన్నెండులో మనం చూస్తున్నాం, వారు కోరుకొనవలసిన మార్గాన్ని బోధిస్తాడు. మూడవదిగా నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని చదివినట్లయితే ఆ ని భయభక్తులు గల వారి కోరిక దేవుడు నెరవేర్చును అనే మాట అక్కడ మనం చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మనం గమనించగలిగినట్లయితే కీర్తన ఇరవై ఐదు పద్నాలుగులో ఏముందంటే దేవుని యందు భయభక్తులు గల వారికి ఆయన మర్మములు తెలియచేస్తాడంట. He reveals the mysteries అని మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా కీర్తన అరవై నాలుగవ వచనాన్ని మనం చదివినట్లయితే భయభక్తులు గల వారికి ఆయన ధ్వజముగా ఉంటాడట. ఆరవదిగా నూట పదకొండవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చదివినట్లయితే తన యందు భయభక్తులు గల వారికి ఆకలి తీర్చును, అంటే ఆహారం పెడతాడంట దేవుడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం కదండి. ఏడవదిగా మనం గమనించగలిగినట్లయితే కీర్తన ముప్పై నాలుగు ఏడులో ఏముందంటే దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దేవదూతలు కావలి ఉండి వారిని రక్షించును అనే మాట మనం. It is true. తన యందు భయభక్తులు గలవారి చుట్టూ దేవదూత కావలి ఉండి వారిని రక్షించును. ఎనిమిదవ విషయాన్ని మనం చూసినట్లయితే నూట మూడవ కీర్తన పదిహేడవ వచనంలో తన యందు భయభక్తులు గలవారిని కృప ఆవరించును అనే మాట మనం చూస్తున్నాం. Glory to God. తొమ్మిదవదిగా ముప్పై మూడు కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని చదివినట్లయితే తన యందు భయభక్తులు గల వారి మీద ఆయన దృష్టి నిలుపును, ఆయన దృష్టి నిలుపును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. పదవ పాయింట్ మనం గమనించగలిగినట్లయితే, ఓకే, పాయింట్ నెంబర్ టెన్ ఏంటంటే మలాకి నాలుగు రెండులో ఏముందంటే తన యందు భయభక్తులు గల వారి మీద నీతి సూర్యుడు ఉదయించును. What a blessed life అండి.
గాడ్లీ లైఫ్ అంటే నార్మల్ విషయం కాదు, అది మామూలు విషయం కాదు. సృష్టికర్త అయిన దేవుని యందు ఎవరు భయభక్తులు కలిగి ఉంటారో ఇదిగో పది రకాల ఆశీర్వాదాలు వారి మీద కుమ్మరించబడతాయి అనే లేఖనాలు చాలా చక్కగా తెలియజేస్తూ ఉన్నాయి. భక్తిగా బ్రతుకుతాం. ఈ ఆశీర్వాదాలన్నీ కూడా మనం సొంతం చేసుకుందాం. God bless you.